షాలోమ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తుంటున్నాను. నేను మీ బ్రదర్ సోంబాబు పులుగును మాట్లాడుతున్నాను, JLM Christian facts నుండి. అలాగనే ప్రత్యేకంగా మన్యంలో మహానీయుని సువార్త బృందం MMS team ద్వారా కూడా నేను మాట్లాడుతున్నాను. మేము సుమారు 14 సంవత్సరాల నుండి ఆయా లోతట్టు మన్య ప్రాంతాల్లో సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నాం, వేరే వేరే రాష్ట్రాల్లో, చిన్న చిన్న దేశాల్లో. అలాగనే మొట్టమొదటిసారిగా మా బృందం ద్వారా మీ కొరకు ఒక Christian హిస్టారికల్ టూర్ ఒకటి మేము అరేంజ్ చేశాము. దీన్ని తప్పనిసరిగా దీనిలో మీరు పాల్గొవలసిందిగా ప్రభు పేట మీకు నేను మనవి చేస్తుంటున్నాను. ఈ టూర్ యొక్క వివరాలు మీతో నేను చెప్పాలని అనుకుంటున్నాను. జాగ్రత్తగా వినండి. తర్వాత మీరు కూడా నాకు ఫోన్ కాల్ చేసి మాట్లాడచ్చు అన్ని విషయాలు కూడాను. వచ్చే నెల జూన్ 9వ తారీఖు నుండి ఈ యొక్క మంచి టూర్ జరగబోతుంది. ఎక్కడికన్నది వివరాలు మీకు నేను చెప్తున్నాను. ఆస్ట్రేలియా దేశం నుండి ఒడిశా రాష్ట్రానికి వచ్చి అద్భుతమైనటువంటి పరిచర్యను చేసినటువంటి గ్రహం స్టూవర్ట్ స్టెయిన్స్ గారి యొక్క ఆయన హతసాక్షి అయినటువంటి ప్రదేశము, ఆ గ్రామం. అక్కడి నుండి అలాగనే ఫాదర్ అరుళ్ దాస్, 33 సంవత్సరాల్లో హతసాక్షి అయినటువంటి ఫాదర్ అరుళ్ దాస్ గారు హతసాక్షి అయినటువంటి ప్రదేశము. అక్కడి నుండి మరలా సుమారు 150 కిలోమీటర్ల దగ్గర దగ్గర ప్రయాణం చేస్తే గ్రహం స్టూవర్ట్ స్టెయిన్స్ గారి యొక్క సమాధి మరియు వారు నడిపించినటువంటి లెపర్సీస్ హోమ్, కుష్ఠరోగుల కొరకు నడిపించినటువంటి ఒక హోమ్ ఒకటి, అది చాలా పెద్దది, తప్పనిసరిగా అవి మనం చూడాలి. అలాగే గ్రహం స్టూవర్ట్ స్టెయిన్స్ గారు నివాసం చేసినటువంటి క్యాంపస్, ఇవన్నీ మేము చూపించబోతున్నాం ప్రత్యేకంగా. అలాగనే అక్కడ నుండి బయలుదేరి మరలా వెస్ట్ బెంగాల్ విలియం కేరీ గారు స్థాపించినటువంటి యూనివర్సిటీ ఆఫ్ సెరంపూర్ అక్కడకు తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అక్కడ నుండి మదర్ తెరీసా గారి ప్లేస్ కలకత్తా ప్రాంతాల్లో మనం చూడబోతూ ఉన్నాం. ఈ టూర్ యొక్క వివరాలు ఇవి. అయితే ఈ ప్రాంతాలు ఎందుకు చూడాలి అనేటువంటి ఆలోచన మీకు రావచ్చు, ఏముంది అక్కడ అని రావచ్చు. నేను ఆ ప్రాంతాలకు వెళ్ళానండి రీసెంట్ గాను, ఏప్రిల్ నెలలో వెళ్ళొచ్చాను. గ్రహం స్టూవర్ట్ స్టెయిన్స్ గారు ఎక్కడైతే హతసాక్షి అయ్యారో, ఆయన ఇద్దరు కుమారులు ఫిలిపు, తిమోతి ఎక్కడైతే హతసాక్షులు అయ్యారో సేమ్ ప్లేస్ లో నేను నిలబడి మాట్లాడుతున్నప్పుడు, అక్కడ నుండి నేను ప్రార్థన చేస్తున్నప్పుడు స్పిరిట్ వైబ్రేట్ అవుతుందండి. అక్కడ సోల్ వైబ్రేట్ అవుతా ఉంది. అంత నాలో ఒక ప్రత్యేకత కలిగింది. నేను అక్కడికి వెళ్ళినటువంటి రోజున నేను కొద్దిమందిని తీసుకుని వెళ్ళాను, నా టీం మెంబర్స్ ని. వెళ్ళిన రోజున ముంబై నుంచి వచ్చారండి చూడడానికి, ఆ ప్లేస్ చూడడానికి, ఆయన హతసాక్షి అయినటువంటి ప్లేస్. అదే రోజున కేరళ నుండి వచ్చారు. సో నాకు కూడా ఒక ఆశ కలిగింది, నా తెలుగు ప్రజల్ని నేను ఎందుకు తీసుకువెళ్ళకూడదు అనేటువంటి ఆలోచన నాలో వచ్చింది. ప్రార్థన చేశాను, ఆ ప్రాంతం చూడాలి. వారి కొరకు మీరు యూట్యూబ్లోను గూగుల్ అంతా మీకు స్టోరీ దొరుకుతుంది. కానీ ఎగ్జాక్ట్గా ఆయన హతసాక్షి అయినటువంటి స్థలానికి వెళ్ళడానికి, ఆయన వారి కుటుంబం మనకు చేసినటువంటి త్యాగం, మన భారతదేశానికి చేసినటువంటి త్యాగం, అవన్నీ కూడా చూపించడానికి ఒక మనసు కలిగి మేము ఉన్నాము గనుక ఈ మంచి టూరును ఏర్పాటు చేశాం. అలాగనే ఫాదర్ అరుళ్ దాస్ గారు, ఆయన చెన్నై నుండి వచ్చినటువంటి మంచి మిషనరీ, 33 సంవత్సరాలకే ఆయన హతసాక్షి అయినారు. ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు కూడా అంతే, నాకు మనస్సు ఆగలేదండి. ఆ ప్రాంతం అంతా మేము శుభ్రం చేసాము, చాలా క్లీన్గా చేసాము, చాలా కొంతవరకు శుభ్రం చేసి రాగలిగాం. ఆయన్ని ఎక్కడ పొడిచారో, ఎక్కడి నుంచి ఎక్కడికైనా తప్పించుకొని వెళ్ళబోతే మళ్ళీ ఆఖరుగా ఆయన ఎక్కడ చనిపోయారో ఆ కత్తిపోట్లతో ఆయన ఆఖరుగా మాట్లాడినటువంటి మాట మీకు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. అక్కడ ఒక మిడ్ నైట్ అండి ఇదంతా జరిగింది. ఒక వృద్ధురాలు ఉన్నారు. ఆవిడతో చెప్పారంటే ఇలాగా, అమ్మా, వెనక నన్ను పొడుస్తున్నటువంటి వారు నా దేహాన్నే చంపగలరు కానీ నా ఆత్మను వాళ్ళు చంపలేరు, గనుక నేను ఎగిరిపోతూ ఉన్నాను. ఈ మాట వాడారటండి. నేను ఎగిరిపోతూ ఉన్నాను అనేటువంటి మాటను వాడి అక్కడే అలాగే చనిపోయారు. సో ఆ ప్రాంతాలకు వెళ్ళడానికి ఇంకొక మంచి కారణం ఏంటి తెలుసా? ఎంతో మంది మిషనరీస్ మన కొరకు వచ్చి వారు ప్రాణం పెట్టారు, వేరే వేరే దేశాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి. ఆ ప్రాంతాలు మనం చూసినప్పుడు మనలో కూడా ఒక ప్రత్యేకత, ఆత్మీయత మనకు కలుగుతూ ఉంది. తెలుసుకోవాలి. నేను కాలేజీలో, బైబిల్ కాలేజీలో చదువుతున్నప్పుడు ఒక మంచి స్కిట్ మా సీనియర్స్ వేసేవాళ్ళు. నేను ఎప్పటికీ మర్చిపోలేనటువంటి మాట. ఆ స్కిట్ నేమ్ ఏంటి తెలుసా? The blood of the martyrs, seed of the church. హతసాక్షుల యొక్క రక్తము సంఘాలకు వాళ్లే, ఆ రక్తమే విత్తనాలై ఈరోజు ఇన్ని క్రైస్తవ సంఘాలు భరత గడ్డ మీద రావడానికి ఉపయోగపడింది. నిజంగా చెప్పాలంటే ఆ మాట చిన్ననాడే ఆ స్కిట్ నేను చూశాను, ఈ రోజుకి నా హృదయంలో నాటుకుపోయింది. నేను ఆ ప్రాంతాలు విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ టైటిలే నాకు గుర్తొచ్చిందండి, the blood of the martyrs, seed of the church. కాబట్టి హతసాక్షులైనటువంటి వారి యొక్క ఆ ప్లేస్, ఆ ప్రాంతాలు ఖచ్చితంగా చూడాలి. మనలో ఒక ప్రత్యేకంగా తెలియనటువంటి ఆత్మీయత పుట్టుకొని వస్తుంది. నేను చెప్పానుగా, నా స్పిరిట్ వైబ్రేట్ అవుతూ ఉంది నా ప్లేస్ లో నిలబడినప్పుడు. అయితే నన్ను కూడా కొంతమంది పెద్దలు ప్రోత్సహించారు ఆ ప్లేస్ కనుక్కోమని. వారు చెప్పినప్పుడు నేను వెళ్ళాను, అవన్నీ చూసుకొని వచ్చాను. ఇప్పుడు మళ్ళా కొంతమందిని తీసుకుని వెళ్ళడానికి నేను ఇష్టపడి ఉన్నాను గనక నాతో ప్రయాణం చేయడానికి ముందుకు రండి. ఎంతమంది అయినా పర్లేదు. వెంటనే ఈ వీడియో చూసిన వెంటనే నాకు కాల్ చేయండి, నాతో మాట్లాడండి, నాకు watsapp చేయండి. తప్పనిసరిగా మీకు కంటిన్యూగా నేను మీకు అందుబాటులో ఉంటాను. ఒకవేళ ఒక్కొక్కసారి నార్మల్ కాల్ కాలేకపోయినా watsapp కాల్ చేయండి, తప్పనిసరిగా మీకు నేను రెస్పాండ్ అవుతాను. నాతో ప్రయాణం చేయండి. ఆ ప్రాంతాలన్నీ మీకు నేను చూపించబోతున్నాను. ఒకటి, గ్రహం స్టూవర్ట్ స్టెయిన్స్ గారు హతసాక్షి అయినటువంటి ప్రదేశం. మరి ముఖ్యంగా అక్కడ 9ని బయలుదేరుతున్నాం, 10కి రీచ్ అవుతాం. 10 ఆఫ్టర్నూన్ లంచ్ అంత అయిన తర్వాత ఒక 2-3 అవర్స్ సేమ్ ప్లేస్ లో prayer ఉంటుందండి. ఆ ప్రార్థనలో ప్రత్యేకంగా నాతో వచ్చినటువంటి టీం మాత్రమే ఆ ప్రార్థనలో పాల్గొంటారు. అక్కడ మంచి prayer జరుగుద్ది. నైట్ మంచి రెస్ట్ తీసుకుంటాం. అయిన తర్వాత మార్నింగ్ 11వ తారీఖు, అది మంగళవారం వస్తుంది. మంగళవారం జూన్ 11వ తారీఖు అనగా మంగళవారం ఉదయం నుంచి రాత్రి వరకు సుమారు 600 నుంచి 700 మంది ఆ ప్రక్కన ఉన్నటువంటి వాళ్ళు, చుట్టుప్రక్కల సుమారు 30-40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వారు అక్కడ ఒక మీటింగ్ వారి కొరకు ఒక గాస్పల్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆ మీటింగ్ వచ్చినటువంటి వారు from the morning to night public meeting అంతా ఉంటుంది. ఈ prayer లో కూడా ఒక ప్రత్యేకత ఏంటంటే చిల్డ్రన్ కి సపరేట్ గా మా టీం నుంచి వాళ్ళకి నేర్పించే వాళ్ళు ఉంటారు. సాంగ్స్ కానివ్వండి, స్టోరీస్ కానివ్వండి, గేమ్స్ కానివ్వండి. అదే టైంలో యూత్ ని సపరేట్ చేస్తాము. ఆ యూత్ వాళ్ళకి అందరికీ ఒక సేవకుల వాక్యాన్ని బోధిస్తారు. చిల్డ్రన్ కి ఒక టీం వాళ్ళని కండక్ట్ చేస్తారు. అలాగని ఉమెన్స్ ని చూడడానికి మరొక మంచి వర్తమానికురాలు మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాము. వారు ఉమెన్స్ తో మాట్లాడతారు. అలాగనే అక్కడ ఉన్నటువంటి చుట్టుప్రక్కల ఉన్నటువంటి సేవకులను గ్యాదర్ చేస్తున్నాం. వాళ్ళతో కొంతమంది సేవకులు మాట్లాడతారు వాళ్ళు బలపరచడానికి. ఇలాగా గ్రూప్స్ చేసి ఒకే టైంలో ఇలాగ 4-5 గ్రూప్స్ మేము డివైడ్ చేస్తాం. అద్భుతంగా ఉంటది. మీరు ఎప్పుడు ఎలా చూసుంటారు, కానీ ఎంఎంఎస్ టీం ప్రతి చోట ఎలా కండక్ట్ చేస్తాం మేము. ఒకేసారి ఇన్ని గ్రూప్స్ డివైడ్ చేసి అన్ని చోట్లకి ఒక్కొక్క స్పీకర్ని ఇస్తాము. వాళ్ళు వాక్యంలో వాళ్ళని బలపరుస్తారు. అలాగనే మళ్ళా మధ్యాహ్నం నుంచి మీటింగ్ ఉంటుంది. చిల్డ్రన్కి మళ్ళీ గేమ్స్, ఆ చిల్డ్రన్ టీం అంతా వేరేగా చూసుకునేటువంటి వాళ్ళు ఉంటారు. నైట్ కి కంప్లీట్ గా అందరికి కలిపి ఒక పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. చక్కగా మీటింగ్ జరుగుద్ది. మీటింగ్ చాలా మంది వస్తారు. వాళ్ళందరికీ ఉదయం నుంచి రాత్రి వరకు అన్ని విధాల స్నాక్స్, టీ, స్నాక్స్, భోజనాలు సమృద్ధిగా మంచి భోజనం వాళ్ళకి మేము ఇవ్వబోతూ ఉన్నాం. ఇంకొక మాట చెప్పాలి మీకు. గ్రహం స్టెయిన్స్ గారు హతసాక్షి అయిన తర్వాత, ఆయన రక్తము భూమి మీద చిందించబడిన తర్వాత అక్కడ చాలా వరకు ప్రాంతాల్లో క్రైస్తవం విస్తరించింది. అంతేకాదు, ఆయనతో ప్రోత్సహించబడినటువంటి వారు చాలా పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు అని విన్నాను. అంతేకాదు, ఇంకొక ఆయన మీకు నేను చూపించబోతూ ఉన్నాను. గ్రహాం స్టెయిన్స్ గారితో ఆ ప్రాంతంలో తిరిగినటువంటి, ఆయనతో తిరిగినటువంటి గుంపు అందరూ చనిపోయారు. ఒకే ఒక్క ఆయన మిగిలి ఉన్నారు. ఆయన్ని మీ అందరికీ చూపించబోతున్నాను. ఆ దినాన్ని ఆయన నుండి కొన్ని మాటలు మనం వినబోతూ ఉన్నాం. ఆ గ్రామాల నుంచి మంచి సాక్ష్యాలు వినబోతూ ఉన్నాం. నాతో చాలా మంది గొప్ప దైవజనులు ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళు కూడా మంచి వర్తమానాలు మనకి అందించబోతున్నారు ఆ ప్రాంతం వాళ్ళకి, మనతో వచ్చినటువంటి వాళ్లకు. అదైన తర్వాత very next day Arul Das గారి ప్లేస్, అక్కడ కూడా ఒక పూట మీటింగ్ ఉంటుంది. ఓన్లీ నాతో కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళకి. ఆ ఫారెస్ట్ లోనే మంచి అది డీప్ ఫారెస్ట్, అది ఫారెస్ట్ లోనే prayer జరుగుద్ది, ఫారెస్ట్ లోనే లంచ్ అది జరుగుద్ది. ఆ మధ్యాహ్నం బయలుదేరి సుమారు 150-140 కిలోమీటర్లు మనం ప్రయాణం చేసి బారిపడ ప్రాంతానికి వెళ్తాం. అక్కడ గ్రహాం స్టూవర్ట్ స్టెయిన్స్ గారి యొక్క ప్లేసులన్నీ కూడా 3 చోట్ల ఉన్నాయి. ఒకటి లెపర్సీ హాస్పిటల్ అండ్ క్యాంపస్, ఆయన నివాసం చేసినటువంటి గృహం అంతా చూపించబోతున్నాం. అలాగే ఇంకా అక్కడ ఉన్నటువంటి విషయాలు కొన్ని. అక్కడ నుండి మరలా ఆయన టోమ్కి వెళ్తాం, సమాధి దగ్గరికి వెళ్తాం, చూసుకుంటాం. అక్కడ నుండి మళ్ళీ బయలుదేరి లెపర్సీ హౌస్కి వస్తాం. అక్కడ 36 ఎకరాల్లో ఉన్నటువంటి లెపర్సీ హోమ్ను మనం చూడబోతున్నాం. అంతేకాదు, వాళ్ళతో ఒక పూట ప్రార్థన జరుగుద్ది, వాళ్ళతో ఒక పూట భోజనం కూడా మనం చేయబోతున్నాం. గెట్ టుగెదర్ అందరం కలిసి వాళ్ళకి ఒక మంచి, సుమారు 100 మంది అక్కడ లెపర్సీస్ ఉన్నారు, వాళ్ళందరికీ ఒక పూట మంచి లంచ్ మన ద్వారా ప్రొవైడ్ చేయబోతున్నాం. ప్రార్థన జరుగుద్ది, మంచి లంచ్ వాళ్ళు చేస్తారు. అది అయిన తర్వాత అక్కడ నుండి బయలుదేరి మరలా కలకత్తాకు ప్రయాణం చేస్తాం. ఆ సాయంత్రం నుండి తెల్లవారి వరకు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనగా శుక్రవారం అవుద్ది. అక్కడికి శుక్రవారం అంతా కూడా విలియం కేరీ గారు ప్లేస్, యూనివర్సిటీ ఆఫ్ సెరంపూర్, అదంతా కూడా మనం చూస్తాము. అక్కడ ఉన్నటువంటి కొన్ని విషయాలు మనం, అనేకమైన విషయాలు మనం తెలుసుకుంటాం, చరిత్ర తెలుసుకోవాలి. అందుకే నేను చెప్పాను, ఇది christian హిస్టారికల్ టూర్ అని చెప్పేసి మీకు నేను చెప్తాను. ఫస్ట్ టూర్ మేము కండక్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ టూర్ కూడా ఆల్రెడీ ప్లాన్ జరిగిపోయింది, మీకు త్వరలోనే చెప్పబోతా ఉన్నాను. అంతేకాదు, అక్కడ నుండి మరలా మదర్ తెరీసా గారి హోమ్కి, ఇప్పుడు కూడా అది రన్ అవుతుంది, ఆ ప్లేస్కి వెళ్తాము, అవన్నీ చూస్తాము. శుక్రవారం రాత్రి అవుద్ది. శనివారం, శుక్రవారం లేట్ నైట్లో కానీ శనివారం ఎర్లీ మార్నింగ్ కానీ తిరిగి మరలా మనం రిటర్న్ మన ప్రాంతాలకు మనం వెళ్ళొచ్చు. ఇంకొక మాట ఏంటంటే, ఇప్పుడు నాతో 4 రాష్ట్రాల నుంచి ప్రయాణం చేయబోతున్నారు. ఈ christian హిస్టారికల్ టూర్కి నాతో 4 రాష్ట్రాల నుంచి ప్రయాణం చేయబోతున్నారు. తెలంగాణ, ఆంధ్ర, ఒడిశా, కర్ణాటక. ఈ 4 రాష్ట్రాల నుంచి కొంతమంది నాతో జర్నీ చేయబోతున్నారు. ఈ వార్త వెళ్ళిన తర్వాత ఇంకా వేరే అదర్ స్టేట్స్ నుంచి కూడా వస్తే కూడా రావచ్చు. ఎంతమంది కలయికలో ఈ టూర్ జరగబోతుంది. చాలా ఉత్సాహంగా, ఆనందంగా ప్రభునామాన్ని స్తుతిస్తూ, సంతోషిస్తూ, ఆ ప్రాంతాలు చూస్తూ, దేవుని ఘనపరుస్తూ, మన కొరకు ఈ భరతగడ్డ మీద వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి మంచి సువార్తను, మంచి పరిచర్యలను చేసినటువంటి వారి యొక్క ప్రాంతాలు, ఆ ప్రదేశాలు మనం చూడబోతున్నాం. నేను మిమ్మల్ని అందరినీ తీసుకుని వెళ్ళడానికి చాలా సంతోషిస్తున్నాను. నా హృదయం చాలా ఆనందంగా ఉంది. మొట్టమొదటిసారిగా భారతదేశంలో మేము ఈ టూర్ని మేము ఏర్పాటు చేస్తున్నాం. మన్యంలో మహానీయుని సువార్త బృందం 14 సంవత్సరాలు సేవ చేసిన తర్వాత దేవుడి ఈ అనుభవంలోనికి మమ్మల్ని తీసుకుని వెళ్తా ఉన్నాడు. దేవుడు నాకు ఇచ్చినటువంటి మరొక ఇది గొప్ప విజన్ ఏంటి తెలుసా? భారతదేశంలో ఉన్నటువంటి అన్ని హిస్టారికల్, christian హిస్టారికల్ ప్లేసెస్ అన్ని కూడా మేము త్వరగానే మీకు చూపించబోతున్నాను. నాతో కలిసి ప్రయాణం చేయండి. వాళ్ళు మనకి ఎంత కష్టం పడి మనకు ఈ సువార్తను అందించారో, పరిచర్యలను అందించారో మనం తెలుసుకోవాలండి. ఇదంతా కూడా ఒక ఫారెస్ట్ ఏరియాలో జరిగింది. గ్రహాం స్టెయిన్స్ గారు ఒక టౌన్ నుంచి 140-50 కిలోమీటర్లు సుమారు అంత దూరము అక్కడికి ఎలాగ ప్రయాణం చేయగలిగాడైనా, ఆయనకి అంత డీప్ ఫారెస్ట్లో ఆయన ఎలాగెలిగాడు?
ఇప్పుడు ఆయన చనిపోయి ఎగ్జాక్ట్గా 25 ఇయర్స్ అయిందండి, 25 సంవత్సరాలు అయింది. 25 సంవత్సరాలకు ముందు ఆ ప్రాంతాలు ఎలా ఉన్నాయి? అన్డెవలప్డ్, ఇప్పటికి ఇంకా డెవలప్ కాలేదు. రోడ్స్ అవి ఉన్నాయి లేండి, పర్లేదు బాగున్నాయి. కానీ ఇంకా ప్రజలు అక్కడ అలాగే ఉన్నారు, చిన్న ఆ గ్రామాలు అలాగే ఉన్నాయి. ఎలాగా సేవకులు వాళ్ళ యొక్క త్యాగం, ఆస్ట్రేలియా దేశం నుంచి వచ్చి ఇక్కడ ఎంత త్యాగం చేశారు. సో ఆ ప్రాంతాలు చూడాలని ఆశ కలిగి ఉండండి, ప్రార్థన చేయండి. ఈ వీడియో చూసిన వెంటనే మీ ఫోన్ తీసుకొని నాకు కాల్ చేయండి. మీ దగ్గర ఉన్నటువంటి ఈ వీడియోని అన్ని చర్చెస్కి మీరు పంపించండి ప్లీజ్. అన్ని చర్చెస్కి ఈ వీడియోని పంపించండి, షేర్ చేయండి. ఎవరైనా ఇందులో పాస్టర్ గారు రావాలి, సేవకులు మాత్రమే రావాలంటువంటిది ఏమి లేదండి. ఎవరైనా రావచ్చు. ప్రభువుని అంగీకరించినటువంటి మీరు ఆ ప్రాంతాల కోసం తెలుసుకోవాలి కాబట్టి విశ్వాసులైనా, యవనస్తులైనా, పెద్దవాళ్ళైనా మిమ్మల్ని మేము క్షేమంగా తీసుకెళ్ళి మరలా తిరుగు ట్రైన్ అంతా కూడా మీకు అన్నీ కూడా ట్రైన్ రిజర్వేషన్స్ అన్నీ, అప్ అండ్ డౌన్స్ అన్నీ మేమే చేస్తాము. అక్కడ మన ట్రైన్ దిగేసరికి లోపలికి వెళ్ళగొట్టి బస్ జర్నీస్ అన్నీ కూడా ఎన్ని ప్రాంతాలు అయితే మనం తిరగబోతున్నాం అన్ని ప్రాంతాల్లో తిరిగే వరకు కూడా ఒక బస్సు మనం తీసుకోబోతున్నాము. బస్ జర్నీస్ కానీ ఫుడ్ అండ్ అకామిడేషన్ అంతా కూడా మేము చూస్తున్నాము. అన్నీ ఆల్రెడీ అన్ని సెట్ చేసి పెట్టాము. దేవుడు కార్యం చేశాడు. నాతో అక్కడ పనిచేస్తున్నటువంటి టీం కూడా చాలా ఎంకరేజ్గా వాళ్ళు చాలా సంతోషంగా వాళ్ళు అంగీకరించారు. అలాగనే మన భాషలో, తెలుగు భాషలోకి అర్థమయ్యేటట్టుగా ట్రాన్స్లేటర్స్ ఉన్నారు. ఒరియా నుంచి, ఆ తర్వాత ఇంగ్లీష్ నుంచి మన భాషలోనికి అర్థమయ్యేటట్టుగా చెప్పడానికి మంచి సేవకులు కూడా మనతో ప్రయాణం చేయబోతున్నారు. తప్పనిసరిగా ఈ christian హిస్టారికల్ టూర్లో మీరు కూడా నాతో కలిసి పాల్గొనండి. మన అందరం కలిసి ఆ ప్రాంతాల్లో దేవుణ్ణి మనం స్తుతిద్దాము, ఆరాధన చేద్దాం, అనేక మందికి సువార్తను ప్రకటిస్తాం, అక్కడ ప్రజల్ని ఆధ్యాత్మికంగా బలపరుచుకుని వద్దాము, వారికి మంచి ఆహారం ఇద్దాం, మంచి గిఫ్ట్లు కూడా మేము వాళ్ళ కోసం సిద్ధపరుస్తూ ఉన్నాము. అలాగనే ఈ లెపర్సిస్, కుష్టి వ్యాధి కలిగినటువంటి వాళ్ళకి ఒక మంచి భోజనాన్ని, ఒక మంచి లంచ్ ఇవ్వబోతున్నాం. వాళ్ళకి ఇష్టమైనటువంటి ఎలా ఏమేమి ఇష్టమో అవన్నీ కూడా ఇవ్వబోతున్నాం. వస్త్రదానం చేయొచ్చు మనం, ఆర్థికంగా మీరు సహాయం చేయొచ్చు. అలాగనే ఇంకా మీరు ఏమైనా గిఫ్ట్లు ఇవ్వగలిగితే కూడా ఇవ్వచ్చు. అండ్ ఇన్ని రకాలైనటువంటి మినిస్ట్రీ పరిచర్లు మాత్రం జరగబోతున్నాయి. చిల్డ్రన్ మినిస్ట్రీ జరగబోతుంది, యూత్ మినిస్ట్రీ జరగబోతుంది, ఉమెన్స్ మినిస్ట్రీ జరగబోతుంది, పాస్టర్స్ కాన్ఫరెన్స్ జరగబోతా ఉంది. ఇంకా దేవుని చిత్తం అయితే మెన్స్ కూడా డివైడ్ చేసి ఇన్ని రకాలుగా వాళ్ళందరికీ కూడా ఏ ఒక గిఫ్ట్లు పట్టుకొని మేము అరేంజ్ చేస్తున్నాం. మీరు తేగలిగితే ఇంకా సంతోషం, వాటిని కూడా మీరు ప్రొవైడ్ చేయొచ్చు. అయితే మీకు ఒక ఏంటంటే చిన్న డౌట్, దీని అంతటికి కూడా ఎంత ఖర్చు అవుతుంది బ్రదర్ అని మీరు నన్ను అడగడానికి మీరు నాకు ఫోన్ చేస్తారు, వివరాలు అడుగుతారు. అయితే దాని వివరాల కోసం నేను ఇలా చెప్పేదానికంటే మనకి అన్ని విధాల మీకు హెవీగా కాకుండా ఒక నార్మల్ బడ్జెట్లో నేను మిమ్మల్ని తీసుకుని వెళ్ళబోతున్నాను కనుక ఇమ్మీడియట్గా మీ ఫోన్ తీసుకొని నాతో మాట్లాడండి. మీకు నేను అన్ని విధాల మీకు ఆన్సర్ చేస్తాను. అది కాకుండా మా టీం అంతా కూడా మీకు వాలంటీర్స్గా ఉంటారు. మీరు ట్రైన్లో జర్నీ చేసినా, బస్సులో జర్నీ చేసినా, మీకు ఇప్పుడు వాటర్ బాటిల్ కావాలా, ఏ టైంకి ఎవరికి ఏం కావాలో, తర్వాత బ్రేక్ఫాస్టెస్ కానివ్వండి, స్నాక్స్ కానివ్వండి, ఎక్కడ ఏ విషయంలో మీకు అవసరమైనా కూడా మా టీం అంతా కూడా మీకు వాలంటీర్స్గా ఉంటారు. అక్కడ ఒక టీం వర్క్ చేస్తున్నారు, యంగ్ పాస్టర్స్ వర్క్ చేస్తున్నారు, పెద్దవారు కూడా వర్క్ చేస్తున్నారు. సో తప్పనిసరిగా ఈ టూర్ కొరకు ప్రార్థన చేయండి. మాతో కలిసి మీరు ప్రయాణం చేయడానికి సిద్ధపడాలని ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు గౌరవార్థంగా ప్రేమతో, మరి ముఖ్యంగా మీరు కూడా ఆ ప్రాంతాలను దర్శిస్తే మీలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆత్మీయత కలగబోతా ఉంది. ఎస్, వాక్యం రోజు చదవడం వల్ల లోతైనటువంటి ఆత్మీయ అనుభవంలోకి ఎలా వెళ్తున్నామో, మన కొరకు మన దేశానికి వచ్చి మన కొరకు మన ప్రజల కోసం హతసాక్షులైనటువంటి ప్రాంతాలు చూడడం కూడా అది మనకు చాలా ఒక ఆత్మీయత ఇంకా లోతుగా మనం వెళ్ళడానికి ఉపయోగపడుతుంది, ఆత్మలో బలపడడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ టూర్లో మీరు పాల్గొనడానికి నేను గౌరవార్థంగా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో దీవించునుగాక. christian హిస్టారికల్ టూర్ కొరకు మీరందరూ ప్రార్థన చేయాలని మనవి చేస్తూ ఉన్నాను. ఈ వీడియోను చూస్తున్నటువంటి మీరందరూ కూడా JLM Christian facts ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకా ప్రతి christian చర్చెస్కి వెళ్ళేటట్టుగా ఈ వీడియోని మీరు షేర్ చేయాల్సిందిగా ప్రభు పేట మీకు నేను మనవి చేస్తుంటున్నాను. స్క్రీన్ మీద మీరు చూస్తున్నటువంటి నంబర్స్కు వెంటనే కాంటాక్ట్ చేయాల్సిందిగా ప్రభు పేట కూడా మీకు నేను మనవి చేస్తున్నాను. అన్ని వేళలా మీకు నేను అందుబాటులో ఉంటాను. నాకు కాల్ చేయండి, నాతో మాట్లాడండి. May God bless you all. Thank you very much. Shalom.